కేవలం ఒకటిన్నర నిమిషంలో ఐదు వార్తలు చూసేద్దామా?
నైపుణ్యం కలిగిన వలస ఉద్యోగులపై ఆంక్షలు విధించడం వల్ల అమెరికా, యూరప్ దేశాలే ఎక్కువగా నష్టపోతాయని జైశంకర్ అమెరికా మరియు యూరప్లను హెచ్చరించారు. న్యూఢిల్లీలో జరిగిన India's World Annual Conclave twenty twenty five లో జైశంకర్ మాట్లాడుతూ, ఇమ్మిగ్రేషన్ పాలసీలో ఆయా దేశాలు తీసుకున్న విధానాలు వారికి లాంగ్ టర్మ్ నష్టాన్ని కలిగిస్తాయని జైశంకర్ తెలిపారు.
తెలుగు, తమిళ, హిందీ, మలయాళ భాషల్లో మూడు వందలకి పైగా సినిమాలు నిర్మించి ఏవీఎం స్టూడియోస్ అధినేత శరవణ సూర్యమణి మెయ్యప్పన్ తన ఎనభై ఐదు ఏట ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారు. ఏవీఎం ప్రొడక్షన్స్ శివాజీ గణేష్, రజనీకాంత్ వంటి దిగ్గజ నటులను వెండి తెరకు పరిచయం చేసింది.
దేశవ్యాప్తంగా వందకి పైగా ఇండిగో విమానాలు రద్దు కావటంతో ఢిల్లీ, హైదరాబాద్, బెంగళూరు, ముంబై విమానాశ్రయాల్లో గందరగోళం నెలకొంది. పైలట్ కొరత, వాతావరణం, సాంకేతిక సమస్యలు కారణంగా ఈ అంతరాయాలు జరిగాయని ఇండిగో సిబ్బంది తెలిపింది. డీజీసీఏ విచారణ ప్రారంభించింది.
బీహార్లోని బోధ్గయలో జరిగిన ఒక పెళ్లిలో విందులో రసగుల్లాలు సరిపోకపోవడంతో వరుడు, వధువు బంధువుల మధ్య పెద్ద గొడవ జరిగింది. దీంతో ఇద్దరి కుటుంబాల మధ్య తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుని పలువురు గాయపడ్డారు. పెళ్లి రద్దు చేసుకున్నారు. ఈ సంఘటనకు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
తనకన్నా అందంగా ఉన్నారని అసూయపడి హర్యానా మహిళ పూనం తన ముగ్గురు మేనకోడళ్లను నీటిలో ముంచి నేరాన్ని కప్పిపుచ్చడానికి సొంత కొడుకును కూడా చంపిన ఘటన తీవ్ర కలకలం రేపింది. హర్యానాలోని పానిపట్లో నౌల్తా గ్రామంలో ఇటీవల ఆరేళ్ల బాలిక మరణించిన కేసు దర్యాప్తులో పూనం ఈ హత్యలు చేసినట్టు పోలీసు అధికారులకు చెప్పినట్టు తెలుస్తోంది.